హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈ రోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సీతాకాంత్ విడాకుల విషయం గురించి ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఇలా మాట్లాడుతూ ఉంటారనమాట. ఫస్ట్ సందీప్ మొదలు పెడతాడు. ఏంటి రాముళ్ళంటే మా అన్నయ్యకి విడాకులు ఎలాగివ్వాలని అనిపిస్తుంది ఈ రామలక్ష్మికి అనేమో సందీప్ అంటూ ఉంటాడు. ఈ లోపేమో శ్రీవల్లి, ఏంటండి మీకు పిచ్చి కాకపోతే రామలక్ష్మి అక్క ఈ ఆస్తి కోసమే రామ్ బావగారి మీద ప్రేమ ఉన్నట్టు నటించి ఈ ఆస్తి అంతా ప్లాన్ ప్రకారమే రాయించుకుంది. ఈసారి రామలక్ష్మి అత్తగారు మొదలు పెడుతుంది డ్రామా. ఏంటి నాన్న, ఏంటి సీత, నేను రామలక్ష్మిని నా కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకున్నాను. తనకి నేను ఏం తక్కువ చేశాను? తను మనల్ని అందరినీ మోసం చేసి ఆస్తి రాయించుకుంది. అయినా కూడా నేను ఏమీ అనలేదు రామలక్ష్మిని. అలాగని ఈ ఇంటి కోసం, ఈ ఇంటికి మమ్మల్ని పని మనుషులను చేసింది. అయినా కూడా నేను రామలక్ష్మిని ఏమీ అనలేదు. కేవలం నీ గురించి సీత, నువ్వు రామలక్ష్మి సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో నేను ఒక్క మాట కూడా నేను రామలక్ష్మిని అడగలేదు. అలాగే మీరిద్దరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పి నేను ఎన్నో గుళ్ళకి తిరిగాను, ఎన్నో ప్రార్థనలు చేశాను, నేను ఉపవాసం ఉన్నాను, వ్రతాలు చేయించాను, ఎన్నో చేయించాను మీ ఇద్దరు సంతోషంగా ఉండాలని. కానీ అదేమీ జరగలేదు. కానీ నేనే తప్పు చేశాను నాన్న. ఆ రోజు సిరి ధనాన్ని ప్రేమించింది అని అనగానే సిరి ధనను పెళ్లి చేసుకోవటం కోసం నిన్ను రామలక్ష్మికి ఇచ్చి పెళ్లి చేయాల్సి వచ్చింది. కానీ అలా చేయకుండా ఉంటే ఈరోజు మనకి కష్టం వచ్చేది కాదు నాన్న. ఇదంతా నాదే నాన్న, ఇదంతా నాదే తప్పు అని చెప్పి అక్కడ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అప్పుడు సందీప్ వాళ్ళ తాతయ్య, ఆపు శ్రీలత, ఎందుకు జరిగిపోయిన గతం గురించి ఇప్పుడు ఎందుకు, మొత్తం జరిగిపోయింది కదా, ఇప్పుడు ఈ విడాకుల విషయం ఏం చెయ్యాలో అది ఆలోచిద్దాం అని చెప్పేసి అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య సీతాకాంత్ అని అంటూ ఉంటాడు, ఒరే ఇది మీ భార్యాభర్తల విషయం, మీరిద్దరూ మాట్లాడుకోండి, మీరిద్దరు మాత్రమే మాట్లాడుకుని తేల్చుకోండి, అర్థమవుతుందా అని చెప్పి సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు. అలాగే సిరి అంటూ ఉంటుంది, అన్నయ్య రామలక్ష్మి వదినతో ఒక్కసారి మాట్లాడు అన్నయ్య, మీరిద్దరూ మాట్లాడి పరిష్కారం చేసుకోండి అన్నయ్య అని చెప్పేమో సిరి అంటూ ఉంటుంది. ఎక్కడైతే మళ్ళీ వాళ్ళ మాటలు వినేస్తాడేమో సీతాకాంత్, వాళ్ళ తాతయ్య మాటలు సిరి మాటలు ఎక్కడైతే వింటాడని మళ్ళీ మధ్యలో కలగ చేసుకుని రామలక్ష్మి వాళ్ళ అత్తగారు ఇంకా డ్రామా మొదలు పెట్టేస్తుంది అనమాట. ఇంకా ఎక్కువ చేసేస్తుంటుంది. నాన్న ఇలాంటి పిల్లతోటి మనం బతకలేము నాన్న, నువ్వు నీ జీవితం సుఖంగా ఉండదు నాన్న అని చెప్పేసి ఇంకా మొదలుపెట్టి, అయినా నేను ఓడిపోయాను నాన్న, నీకు నీ విషయంలో నేను రామలక్ష్మి ముందు ఓడిపోయాను అంటది. లేదమ్మా నువ్వు ఓడిపోవడం ఏంటని రామలక్ష్మి వాళ్ళ అత్తగారు చేతులు పట్టుకుని సీతాకాంత్ నువ్వు ఓడిపోవడం ఏంటమ్మా, నిన్ను ఎప్పటికీ వాడనివ్వను అని చెప్పేసి అక్కడి నుండి డైవర్స్ పేపర్స్ పట్టుకుని సీతాకాంత్ రామలక్ష్మి దగ్గరికి బయలుదేరాడు. అంతే, ఎవరి కాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఈలోపు హాల్లో కుర్చీలో కూర్చుని రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీలత, సందీప్ శ్రీవల్లి మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రీవల్లి అంటూ ఉంటుంది, అత్తయ్యగారు మంచి భలే ప్లాన్ వేసారండి. ఇప్పుడు ఆయన వెళ్ళిన కోపం చూస్తే ఇంకా రామలక్ష్మక్క ఇంటికి రాదు, అటు నుంచి అటే వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోతుంది అని చెప్పి శ్రీవల్లి సంతోషంగా అంటూ ఉంటే సందీప్ అంటాడు, అమ్మ మంచి ప్లాన్ వేసావమ్మా, ఈ ప్లాన్ ఖచ్చితంగా జరిగి తీరుతుందమ్మా అని చెప్పేమో సందీప్ అంటాడు. ఈ లోపేమో రామలక్ష్మి వాళ్ళ అత్తగారు, అవునరా నేను ఎన్ని ప్లాన్లు వేస్తున్నానో కానీ అవన్నీ ఏమీ జరగలేదు. ఎందుకు అంటే రామలక్ష్మి మీద సీతాకాంత్కున్న ప్రేమ వల్ల అవేమీ జరగలేదురా. కానీ ఈ రోజైతే మట్టుకు అస్సలు ఊరుకోడు, విడాకుల మీద సంతకం పెట్టేస్తాడు. సరే ఈ విషయం మనం వెంటనే నందినికి చెప్పాలి, కాల్ చేయరా నందినికి అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు సందీప్తో. అప్పుడు కాల్ చేసి స్పీకర్లో పెట్టి వాళ్ళ అమ్మకి ఇస్తాడు సందీప్. అప్పుడు నందిని అక్కడ హారికతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడి నుంచి సీతాకాంత్ నా వాడైపోతాడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈ లోపేమో ఫోన్ వస్తుంది శ్రీలత నుండి నందినికి. అప్పుడు నందిని అంటూ ఉంటుంది, శ్రీలత గారు మీరు డైవర్స్ ప్లాన్ వేశారు కదా, అది ఎంతవరకు వచ్చింది అనేసి అడుగుతుంది నందిని. అప్పుడు శ్రీలత అంటది, ఏంటి ఇక్కడ శ్రీలత ఎంతవరకు వచ్చిందని అనుకో, మొత్తం అంతా జరిగి అంతా కూడా నేను ప్లాన్ రెడీ చేశాను, మొత్తం ఇక్కడ శ్రీలత వేసింది ప్లాన్ అంటే మళ్ళీ దానికి తిరుగుండదు ఇప్పుడు అని చెప్పేసి మాటలన్నీ కూడా నందినికి చెప్తా ఉంటుంది అనమాట. అక్కడ జరిగిన సిచ్యువేషను, అక్కడ అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఈ సీతాకాంత్ డైవర్స్ విషయంలో ఏమేమి మాట్లాడుకున్నారో అన్నీ నందినికి చెప్తుంది. ఇప్పుడు చూడు ఆ విడాకుల పత్రాలు పట్టుకొని చాలా కోపంతో వస్తున్నాడు ఆఫీస్కి, అక్కడ ఏం జరుగుతుందో ఇప్పుడు నీ కళ్ళతో చూస్తావు కదా అని అంటే చాలా thanks అండి, నా సీతాకాంత్ నాకు దక్కాలి, నాకు ఇంత మంచి పని చేసినందుకు మీకు చాలా thanks. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందో అదంతా కూడా మీకు లైవ్ పెట్టి చూపిస్తాను, రామలక్ష్మి సీతాకాంత్ మధ్యలో జరిగిన విషయం అంతా. సరే ఇప్పుడు ఏం ఊరుకోడు. అప్పుడు శ్రీలత అంటది, ఇప్పుడు ఏం ఊరుకోడు, చంప చెల్లుమని డైవర్స్ చెడమడ తిట్టి డైవర్స్ మీద సంతకం పెట్టేస్తాడు, నువ్వేం టెన్షన్ పడకని నందినితో శ్రీలత అంటది. అదే మొత్తం ఆ విషయం అంతా మీకు లైవ్లో చూపిస్తానని చెప్పి ఫోన్ కట్ చేసేస్తుంది. ఇప్పుడు హారిక, అబ్బా ఎంత సంతోషంగా ఉన్నానో నేను హారిక అంటే, సరే నీ కల నెరవేరుతుంది నందిని అనేమో హారిక అంటూ ఉంటుంది. ఈ ఒక్కరోజు గడిస్తే నేను ఇంకా సీతాకాంత్ నావాడు అయిపోతాడు, సీతాకాంత్ లైఫ్లో రామలక్ష్మి ఎగ్జిట్, నేను ఎంట్రీ అవుతాను అని చెప్పేసి హారికను పట్టుకుని అటు ఇటు తిప్పేస్తూ ఉంటుంది. ఈ లోపేమో స్పీడ్గా కోపంగా నడుచుకుంటూ అంటే సీతాకాంత్ తన ఆటోలో బయలుదేరు వస్తూ ఉంటాడు. ఆటోలో తనకి ఊహించుకుంటూ ఉంటాడనమాట. అంటే రామలక్ష్మి ఇద్దరు సంతోషంగా ఉంటున్నట్టు, రామలక్ష్మి సీతాకాంత్ పడుకొని పొద్దున్నే లేచేసరికి రామలక్ష్మి అని పిలుస్తున్నట్టు, రామలక్ష్మి ఎదురుగుండా అంటే తను లేచిన వెంటనే రామలక్ష్మిని చూడాలి అనే ఉద్దేశంతో పిలిచినట్టు, రామలక్ష్మి నవ్వుతూ ఉన్నట్టు, అలాగే రామలక్ష్మికి తలలో పూలు పెడుతున్నట్టు, మెళ్ళో దండేస్తున్నట్టు, అలాగే రామలక్ష్మికి రింగ్ ఇచ్చి I love you చెప్తున్నట్టు, అలాగే రామలక్ష్మి సూట్ ఇస్తుంది వాళ్ళ ఆయనకి, ఏంటి నువ్వు నేను మ్యాచింగ్ మ్యాచింగ్, ఏంటి నువ్వు మ్యాచింగ్ అవ్వాలనే కదా నాకు ఈ సూట్ ఇచ్చావు అనేమో సీతాకాంత్ అంటున్నట్టు, దానికేమో రామలక్ష్మి నవ్వుతున్నట్టు, ఈ తర్వాత ఇది రామలక్ష్మి కుర్చీలో కూర్చుని ఈ యావదాస్తికి నేనే వారసురాలు, ఇది నా ఇల్లు, నేనెక్కడికి వెళ్ళను, వెళ్తే గిళ్తే మీరే వెళ్ళాలి అని చిటికిలేసి మాట్లాడుతున్నట్టు ఈ విషయాలన్నీ కూడా ఆటోలో కూర్చుని గుర్తు చేసుకుంటూ ఉంటాడు సీతాకాంత్. గుర్తు చేసుకుని వెంటనే ఇంకా ఆటో ఆగుతుంది, నడుచుకుంటా వచ్చేస్తాడనమాట పేపర్స్ పట్టుకుని సీతాకాంత్. అది చూసి హారిక అంటదనమాట నందినితో, సీతాకాంత్ వస్తున్నాడు అని చెప్తే సరే ఈ సన్నివేశాన్ని మనం చూడాలి కదా అని అనుకుంటుంటారు. ఈ లోపు రామలక్ష్మి అక్కడ తన ఆఫీస్ ఎంప్లాయీస్తో మీటింగ్ పెడుతుందనమాట. రామలక్ష్మి ఇలాగ మన కంపెనీ షేర్ మార్కెట్లో డౌన్ అయిపోతుంది, ఇలాగే ఇంకా డౌన్ అయిపోతూ ఉంటే మన సంస్థ పడిపోద్ది, అందుకని మనం అందరం కలిసి మన షేర్ మార్కెట్ని పెంచి మన సంస్థను కాపాడుకుందాం అని చెప్పి మీటింగ్ పెట్టి తన ఎంప్లాయీస్ అందరితో చెప్తా ఉంటుంది రామలక్ష్మి. అక్కడికి స్పీడ్గా వచ్చేస్తాడు సీతాకాంత్. రామలక్ష్మి అంటాడు. ఏంటండి ఇప్పుడు వచ్చారా? అయ్యో నేను ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పాలండి, మన ఆఫీసు మన సంస్థ షేర్ మార్కెట్లో షేర్స్ పడిపోతున్నాయండి, మీకు మంచి అనుభవం ఉంది కదా, దీనికోసం ఏదన్నా చెయ్యాలి మనం అని చెప్తా ఉంటుంది. పాపం తనకి విడాకుల విషయం తెలియదు కదా రామలక్ష్మికి. చెప్తా ఉంటే ఏంటి నాటకాలు వేస్తున్నావా, నాటకాలు అంటే ఏంటండి నాటకాలు వేస్తావేంటి అంటే అప్పుడు ఈ లోపు అక్కడికి నందిని వస్తుంది. ఏంటి చేతిలో కాగితాలు ఏంటి సీత అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఈలోపు సరే ఈ విషయం వీళ్ళందరి ముందు మాట్లాడకూడదని నువ్వు రా నీతో మాట్లాడాలని రామలక్ష్మి చేత్తో పట్టుకుని తీసుకుని వెళ్ళిపోయి ఇంకక్కడి నుంచి ఏంటి ఏం చెయ్యాలనుకుంటున్నావు నువ్వు నన్ను అని చెప్పి ఆ విడాకుల పత్రం రామలక్ష్మి మీదకి ఇసిరేస్తాడు. అక్కడేమో నందిని వీళ్ళిద్దరి మధ్యలో జరిగిన డిస్కషన్ అయ్యి వింటా ఉంటుంది దూరం నుంచి. అప్పుడు ఏంటది అని అంటే కింద పడిపోతే అప్పుడు గబగబా చూస్తుంది అనమాట పేపర్స్. చూస్తే ఏంటి అంటే విడాకులు. నాకెందుకు నీకు విడాకులు ఇవ్వాలనిపించింది, దేనికి ఇవ్వాలని అనిపించింది అని చెప్పేసి ఇంక అక్కడి నుంచి తను తన మనసులో ఉన్న కోపం అలాగే ప్రేమ కూడా బయట పెడతాడు రామలక్ష్మి ముందు. అంటే రామలక్ష్మి మీద ఎంత ప్రేమ ఉన్నదో పాపం ఎప్పుడూ కూడా తన మనసులో నుండి రామలక్ష్మికి ఎప్పుడూ చెప్పలేదు. కానీ ఈరోజు తన మీద ఉన్న కోపం, తన మీద ఉన్న ప్రేమ కూడా రామలక్ష్మికి చెప్తున్నాడు అనమాట. ఇలా ఏంటి రామలక్ష్మి నీకు నేను ఏం చేశాను, మన ఇద్దరు పరిచయము అనుకోకుండా జరిగింది, గొడవలతో జరిగింది మన పరిచయం, అలాగే సిరి ధన పెళ్ళిళ్ళ కోసం బాధ్యతగా మనం పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఆ దైవ నిర్ణయమో ఏంటో తెలీదు, ఆ వివాహం అయిన తర్వాత నీ మీద నాకు ప్రేమ మరింత పెరిగింది, నీ మీద నాకు అనురాగం ఆప్యాయత అన్నీ నీ మీద నాకు కలిగి నేను ఎప్పుడూ కూడా నిన్ను చూడకలేకపోతే నేను ఉండలేను. అలాగే నువ్వు కూడా నీ ప్రేమ, ఆప్యాయత, అనురాగం నా మీదే చూపించేదానివి. అలాంటి దాన్ని నువ్వెందుకు నాకు విడాకులు ఇవ్వాలని అనుకున్నావు? నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా? నేను నిన్ను కౌగిలించుకుని రామలక్ష్మి నువ్వంటే నాకు చాలా ఇష్టం, నాకెందుకు విడాకులు ఇస్తున్నావు అని చెప్పి నిన్ను కౌగిలించుకుని ఏడ్చి చెప్దామని అనుకున్నాను. కానీ నాకు ఆ పరిస్థితి లేకుండా చేసావు నువ్వు. నాకు చాలా బాధగా ఉంది. నువ్వు అంటే అది కాదండి, ఇది అసలు విడాకులు అని చెప్పబోతే ఉంటుంది రామలక్ష్మి. ఏంటి ఏంటి మాట్లాడకు. ఇప్పుడు ఏంటి ఇదే ఈ విడాకులు కూడా మా అమ్మే పంపించిందని మళ్ళీ మా అమ్మ మీద తోసేద్దామని అనుకుంటున్నావా? మా అమ్మ ఎందుకు చేస్తుంది? మా అమ్మ ఎందుకు చేస్తుంది? నువ్వు మోసం చేసి ఆస్తి రాయించుకున్నావు, అయినా కూడా మా అమ్మ నిన్నేం అడగలేదు కదా. అలాగే మా అమ్మని ఇంటి పని మనుషులుగా చేసావు, అలాగైనా కూడా అమ్మ నిన్ను అడగలేదు కదా. మన ఇద్దరం కలిసి ఉండాలని తను ఎన్ని పూజలు చేసింది, ఈ ఎన్ని ఉపవాసాలు ఉన్నది, ఎన్ని వ్రతాలు చేయించింది. అలాంటి మా అమ్మ కోసం, దేవతలంటే మా అమ్మ కోసం ఇంకా చాడీలు చెప్తూనే ఉన్నావు, ఇంకా మా అమ్మ కోసం చాడీలు చెప్పటం మానవా అని చెప్పి సీరియస్ అయిపోతూ ఉంటాడు. అంటే రామలక్ష్మి పాపం తన బాధ తను చెప్పాలి, ఈ విడాకులు పత్రం నేను పంపించలేదు అనే విషయం చెప్దామని ట్రై చేసినా కూడా నువ్వు మాట్లాడకని చెప్పి మధ్యలో చెప్పనివ్వడు, మాట్లాడనివ్వడు సీతాకాంత్. అప్పుడు చెప్తా ఉంటాడనమాట, నువ్వు నాకంటే ఎంతో ఇష్టం రామలక్ష్మి, నువ్వు ఈ ఆస్తి నన్ను మోసం చేసి రాయించుకున్నా నిన్ను ఒక్క మాట కూడా నేను అనలేదు. అలాగే నా తల్లిని నేను ఎంతో ప్రేమగా చూసుకుని దైవంతో సమానంగా చూసుకుని నా తల్లిని ఇంటికి పని మనిషి చేసినా కూడా నిన్ను నేను ఒక్క మాట కూడా అనలేదు. మా అమ్మని నువ్వు అర్థం చేసుకోవట్లేదు. నువ్వు మా అమ్మ దృష్టిలో ఎక్కడైతే దిగజారిపోతావేమో అనే ఉద్దేశంతో ఈ ఆస్తిని నేను మా అమ్మకి రాయాలని అనుకున్నాను. అది కూడా కేవలం నీ గౌరవం కాపాడటం కోసమే నేను మా అమ్మకి రాయాలని అనుకున్నాను ఆస్తి. కానీ నేను ఇన్ని చేసినా కూడా నువ్వెందుకు నాకు ఇలా విడాకుల పత్రం ఇవ్వాలని అనుకుంటున్నావు? సరే, నాకు ఒక వారం రోజులు టైం ఇయ్యి. ఈ వారం రోజులు ఆలోచించుకో. ఈ వారం రోజుల్లో ఆలోచించుకుని ఆ తర్వాత ఈ డైవర్స్ గురించి అప్పుడు నిర్ణయం తీసుకుంది కానీ, అంతేగాని అప్పటి వరకు ఈ డైవర్స్ విషయంలో నిర్ణయం తీసుకోవద్దు రామలక్ష్మి. ప్లీజ్ రామలక్ష్మి, నిన్ను నేను చేతులు జోడించి అడుగుతున్నాను, ఒక్క వారం రోజులు టైం తీసుకో, వారం రోజుల టైంలో బాగా ఆలోచించు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు సీతాకాంత్. ఇదంతా విని నందిని కూడా వెళ్ళిపోతుంది. అప్పుడు రామలక్ష్మి ఆ డైవర్స్ పత్రాలు పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. కట్ చేస్తే వెంటనే ఫోన్ చేస్తుంది నందిని సీతాకాంత్ వాళ్ళ అమ్మకి. అప్పుడు అయిందా, చంప చెల్లుమనిపించాడా సీతాకాంత్ రామలక్ష్మి, ఈ అక్కడి నుంచి డైవర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టేసి అటు నుంచి అట్టే వెళ్ళిపోయాడా సీతాకాంత్ అని చెప్పేసి అంటూ ఉంటుంది శ్రీలత. అప్పుడు ఏంటి ఇంకా ప్రేమ ఎక్కువైంది రామలక్ష్మి మీద, అంతేకాని ఏమీ డైవర్స్ మీద ఏం సంతకం పెట్టలేదు. ఒక వారం రోజులు అక్కడ జరిగిన సంగతి అంతా, అంటే సీతాకాంత్ రామలక్ష్మి ఏం మాట్లాడుకున్నారు అన్ని విషయాలు కూడా ఫోన్లో రామలక్ష్మి వాళ్ళ అత్తగారు చెప్తుంది. సరే 7 రోజులు టైం ఇచ్చాడు కదా ఎలాగో సీతాకాంత్, ఈ 7 రోజుల్లో ఇంకో ప్లాన్ చేస్తాను, ఎలాగైనా నేను రామలక్ష్మిని ఇంట్లో నుండి బయటికి పంపేస్తాను సరేనా అని శ్రీలత అంటూ ఉంటుంది. సరే అని నందిని అంటది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.